We want justice! We want justice! We want justice! డాక్టర్ల ప్రాణాలను, డాక్టర్ల ప్రాణాలను, కాపాడండి. డాక్టర్ల మానాన్ని.
ఇలాంటి సిచ్యువేషన్ జరగడం it's very unfortunate అందరు మెడికల్ స్టూడెంట్స్కి. ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్ అయినా, ఇంటర్న్స్ అయినా, హాస్పిటల్ అనే దాంట్లో కొంచెం అన్న సేఫ్టీ అనేది ఉండాలి. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో తనకే సేఫ్టీ లేదు, తనకే సేఫ్టీ లేదు కాబట్టి అలాంటి ఇన్సిడెంట్ అయింది. ఇప్పుడు మన హాస్పిటల్లో సీసీటీవీస్ లేవు, నార్మల్ సెక్యూరిటీ కూడా లేదు, కనీసం రెస్ట్ తీసుకోవడానికి ఫెసిలిటీస్ కూడా లేవు. అలాంటప్పుడు సేఫ్టీ, సెక్యూరిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు కాపాడాల్సిన డాక్టర్సే వాళ్ళకి వాళ్ళు ఫైట్ చేసుకునే సిచ్యువేషన్ వస్తుంది. జనాలని కాపాడాలా లేకపోతే మనం మనం సేఫ్టీ కాపాడుకోవాలా అనే సిచ్యువేషన్ వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ని మేము డిమాండ్ చేసేది ఒకటే.
Doctor, how do you imagine the amount of power the influential people are gonna have? How is the government going to guarantee our safety? We want justice! We want justice! We want justice! We want justice!
ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ సార్ వాళ్ళు, మ్యామ్ వాళ్ళు అందరు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. కానీ వాళ్ళందరూ చెప్పని పాయింట్ ఒకటి ఏంటి అంటే, it is very easy to blame a girl whenever something happens. ఆ అమ్మాయి అక్కడికి ఎందుకు ఒంటరిగా ఎందుకు వెళ్ళింది, ఏం బట్టలు వేసుకుంది, అవన్నీ కాదు మాట్లాడాల్సింది. అండ్ ఆల్సో ఒక డాక్టర్, ఒక పీజీ సెకండ్ ఇయర్ రెసిడెంట్, ఆమె రేప్ అండ్ మర్డర్ అయ్యింది. ఇంతవరకు ఏం యాక్షన్ లేదు. మేమే మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్లు చేసేదాకా ఒక యాక్షన్ లేదు, వాడికి ఏం శిక్ష లేదు. అసలు వాడిని పట్టుకుంటారా పట్టుకోరా, మాకేం క్లారిటీ కూడా లేదు. And also we are the people who always fight for ourself. Nobody, no non medical ఎవ్వరు మా గురించి మాట్లాడరు. మేమే వాళ్ళని హీల్ చేయాలి, మేమే మా కోసం ఫైట్ చేసుకోవాలి, మళ్ళీ అన్ని మేమే చేసుకోవాలి. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మొత్తం నేషనల్ లెవెల్లో కానీ we request the safety and also the immediate justice for the victim of RG Kar Medical College. Thank you.
Third year MBBS చదువుతున్నాను at Mahabubnagar Government Medical College. ఇప్పుడు బేసికల్లీ జరిగిన విషయం ఏంటంటే, ఒక third year PG student is raped and murder at her own work place. ఇది not just about a doctor, ఇది ఒక అమ్మాయి సేఫ్టీ విషయం కూడా. జరిగి 3 డేస్ అవుతుంది. ఇప్పటికి సగం మంది జనాభాకి ఈ విషయం గురించి తెలియదు. Only doctors are responding. డాక్టర్సే ఎందుకు? It is responsibility of every citizen. It is a women safety. మీ అక్క, మీ చెల్లి, ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ అది. ఎందుకు ఓన్లీ డాక్టర్స్? ఓకే, ఫైన్, అది డాక్టర్స్ మా responsibility because we are all doctors. అది కాకుండా మేము women, it is our responsibility. Every medical college in Telangana is doing a strike.
సహకరించి ఒక డాక్టర్ జరిగిన అన్యాయాన్ని ప్రజలు కూడా వాళ్ళ బాధ్యత తీసుకొని ముందుండి నిలబడి ఇందులో చెయ్యున్న ప్రతి ఒక్కరిని, అక్యూజ్డ్ ప్రతి ఒక్కరిని ఉరిదీయాలని మేము కోరుకుంటున్నాము. ఇలా ఉరిదీస్తే ఇంకొకసారి ఇలాంటి విషయం జరగదు. ఇలాంటి వాటిని తీవ్రంగా ఖండించి గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్, ప్రతి స్టేట్ గవర్నమెంట్ స్పందించి ఇలాంటి విషయాన్ని మళ్ళీ ఇంకే డాక్టర్కి, ఇంకే భారత పౌరునికి, పౌరురాలకి జరగకుండా చేస్తుందని మేము కోరుకుంటున్నాము. దీన్ని అందరూ సహకరించాలి.
హలో అండి, నా పేరు అభిషేక్ దే. నేను టీజూడా ప్రెసిడెంట్ని మహబూబ్ నగర్ యూనిట్కి. ఇంకా మేము government general hospital Mahabub Nagar students, ఇంకా డాక్టర్స్, ఇంటర్న్స్, సీనియర్ రెసిడెంట్స్ కూడా ఇవాళ మేము ప్రొటెస్ట్ చేస్తుంది క్యాండిల్ లైట్ విజిల్గా. ఎందుకంటే ఇవాళ మాకు వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక second year post graduate department of chest మెడిసిన్లో పనిచేస్తుండే 36 అవర్స్ డ్యూటీ చేసినప్పుడు తను రెస్ట్ కోసం వెళ్ళినప్పుడు నైట్ సెమినార్ హాల్లో తిన్నాక, నైట్ డిన్నర్ చేశాక పడుకున్నప్పుడు వచ్చి ఒక నలుగురు ఐదుగురు వచ్చి తనని వచ్చి ఫస్ట్ ముందు రేప్ చేశారు, తర్వాత మర్డర్ చేశారు. ఇంకా చాలా క్రూరంగా చాలా క్రూరంగా ఈ హత్య చేసే ముందు రేప్ చేయడమైనా, ఒక ఆడది ఒక డ్యూటీ చేసినప్పుడు, ఇంకా ఎందుకంటే డ్యూటీ కూడా చేసేటప్పుడు సెమినార్ హాల్ ఎందుకు పడుకోవాల్సి వచ్చింది, ఒక సెక్యూరిటీ గార్డ్ ఎందుకు లేరు వాళ్ళకి, ఒక రూమ్ ఎందుకు లేదు డ్యూటీ డాక్టర్ చేసేటప్పుడు, డ్యూటీ చేసేటప్పుడు, ఇవన్నీ మా మెయిన్గా ఖండిస్తున్నామండి మేము. అదొకటి. సెకండ్ ఏంటంటే మా డిమాండ్స్ ఏంటంటే డ్యూటీ అవర్స్లో 24 అవర్ డ్యూటీ అయినా, 36 అవర్ డ్యూటీ అయినా, 48 అవర్ డ్యూటీ అయినా డాక్టర్స్కి ఒక రూమ్ ఉండాలి రెస్ట్ కోసం. ఎందుకంటే ఎవరైనా వాళ్ళు షిఫ్ట్ చేసుకుంటారు కాబట్టి రెస్ట్ అప్పుడు ఒక రూమ్ ఉంటేనే పడుకోగలుగుతారు, సేఫ్గా ఉంటుంది. ఇంకా సెక్యూరిటీ పెంచాలి. ఎక్కడైనా సెక్యూరిటీ తక్కువ ఉండడం వల్ల ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇది మనం ఖండిస్తూ ఇవాళ క్యాండిల్ లైట్ విజిల్ చేస్తున్నాము. ఇంకా రేపటి నుంచి ఒకవేళ అందరం ఒప్పుకుంటే రేపటి నుంచి మేము ఇండెఫినెట్గా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్ తప్ప, క్యాజువాలిటీ తప్ప మిగతా అన్ని ఎలెక్టివ్ డిపార్ట్మెంట్స్లో చేసే డ్యూటీస్, మా ఓపీ డ్యూటీస్ అవన్నీ మేము రేపటి నుంచి ఇండెఫినెట్గా స్ట్రైక్కి వెళ్తాం. ఇంకా ముగిస్తాం రేపటి నుంచి.
టీజుడా జాయింట్ సెక్రటరీ జీజీహెచ్ నుంచి మాట్లాడుతున్నాను. మేము చేస్తున్న ఈ క్యాండిల్ లైట్ విజిల్ మెయిన్గా జస్టిస్ కోసం. మేము ఎప్పుడు మా డాక్టర్ సైడ్ నుంచి ఎప్పుడు కంప్లైంట్ చేసినా పేషెంట్స్ కోసమే మేము డిమాండ్ చేసేది ఉంటుంది. కానీ ఫస్ట్ టైం మా యొక్క సేఫ్టీ క్వశ్చన్ మార్క్ అయినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ కాకుండా జరిగిన ఇన్సిడెంట్స్కి మేము జస్టిస్ కోసమని మేము ఫైట్ చేస్తున్నాం. ఈ ఫైట్లో మా కాలేజ్ మొత్తం రావడం నేను ప్రశంసిస్తున్నాను. అలాగే మాకు మీడియా సపోర్ట్ ఉన్నందుకు thank you. And ఇలాంటి విషయం గవర్నమెంట్ జల్దీ స్పందించి మాకు జస్టిస్ ఇవ్వాలి. ఇంకోసారి ఇలాంటి సంఘటన అవ్వకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలనేసి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో ఆయనకి కఠినమైన శిక్ష విధించాలనేసి మా డిమాండ్స్.
తేజశ్రీ, మేము టీజూడా నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు ఇక్కడ ఈ క్యాండిల్ లైట్ ఎందుకు మేము ర్యాలీ చేస్తున్నామంటే దానికి కారణం ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్కి ఇంకా సరి అయిన ఏమంటారు ఇన్వెస్టిగేషన్స్ కానీ, ఎవరైతే చేశారో వాళ్ళకి ఇంకా శిక్ష కానీ ఏది విధించడం జరగలేదు. ఇంకా ఇన్వెస్టిగేషనే కొనసాగుతుంది. అది అయినా ఇన్ని గంటలైనా కూడా ఎటువంటి చర్యలేంది. చాలా ఇది అసలుకి ఏమంటారు మేమే ఏం చర్యలు తీసుకోకపోవడం అనేది ఇంకా అసలు గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలియదు. అక్కడ ఉన్న ప్రిన్సిపల్ కూడా రెస్పాన్సిబుల్ అవ్వట్లేదు. అండ్ అది ఒక్కటి కాలేజ్ కాదు, ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి ప్రతి కాలేజ్లో జరుగుతూనే ఉంటాయి, కాకపోతే బయటికి రావు. అదొకటి. ఇది ఏ కాలేజ్లో అయినా ఏ హాస్పిటల్లో అయినా మేము చేసే ఇంటర్న్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ రెసిడెంట్స్ కానీ డ్యూటీస్ జరుగుతూ ఉంటాయి. మేము 24 hours duties, 36 hours duties, 42 hours duties చేస్తుంటాం. నైట్ రెస్ట్ తీసుకోవాలనేది నైట్ ఎవరైనా రెస్ట్ తీసుకుంటారు. ఆ రెస్ట్ తీసుకునే టైంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే మేము మా సేఫ్టీ గురించి ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే not only అది ఒక్కటే కాలేజ్లో కాదు, మేము కూడా చాలా ఫేస్ చేస్తుంటాం. మాకు కూడా ఇక్కడ సరి అయిన రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్ కానీ ఏవీ లేవు. అండ్ వేరే కాలేజెస్లో కూడా ఇలా సీసీ కెమెరాస్ కూడా ప్రతి చోట్ల లేవు. సో మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటన తొందరగా వెలుగులోకి రావాలి. ఇంకా ఎవరికి అసలుకి ఎవరికి తెలియదు ఈ ఘటన, ఓన్లీ డాక్టర్స్ వరకే ఉంది. సో ఈ ఘటన అందరికీ తెలియాలి. అండ్ ప్రతి గవర్నమెంట్ కాలేజ్లో, గవర్నమెంట్ కాదు కానీ మెడికల్ కాలేజ్లో మేమే సేవ చేస్తాము. మాకే సేఫ్టీ లేకుండా ఉంటే మేము ఇంకా ఎవరికి చెప్పుకోవాలో మాకు కూడా అర్థం కావట్లేదు. సో ప్రతి ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో, ఏ మెడికల్ కాలేజ్లో అయినా డాక్టర్కి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. సీసీ కెమెరాస్ ఉండాలి, మాకు రెస్ట్కి రెస్ట్ రూమ్స్ ఉండాలి. And everything should be there. ఎందుకంటే అది మా హక్కులు అవన్నీ. అట్లీస్ట్ మాకు రెస్ట్ తీసుకోవడానికి కూడా ప్లేస్ లేదు. అంతగా హాస్పిటల్లోనే సేఫ్టీ లేకపోతే మేము ఇంకెవరిని అడగాలి? సో మా డిమాండ్స్ తొందరగా ఆ ఘటన ఏదైతే జరిగిందో దానికి చర్యలు తీసుకోవాలి. అండ్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళకి తొందరగా శిక్ష విధించాలి. అలాగే ప్రతి హాస్పిటల్లో డాక్టర్స్కి సేఫ్టీ అండ్ సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకోవాలి, సీసీ కెమెరాస్ పెట్టాలి. And we are assuring for safety. Thank you.
Shivani, ఇక్కడ మేము టీ జూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి క్యాండిల్స్తో నిరసన చేస్తున్నాము. ఎందుకంటే కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో PG second year student doctor Moumita seminar హాల్లో రేప్ చేసి మర్డర్ అయినట్టు తెలిసింది. అయితే ఇప్పటిదాకా అక్యూజ్డ్ని ఇంకా పట్టుకోలేదు. It has been 3 days, ఇంకా అక్యూజ్డ్ని పట్టుకోలేదు. హైయర్ అఫీషియల్స్ కూడా దీన్ని కొట్టిపడేస్తున్నారు. తనకి సైకాసిస్ ఉంది అలా అని చెప్పి కొట్టిపడేస్తున్నారు దీన్ని. ఒక ఉమెన్, ఒక లేడీకి తన సొంత హాస్పిటల్లోనే భద్రత లేనప్పుడు బయటకు వెళ్ళి ఏం బతుకుతాం? తను వర్క్ చేసే ప్లేస్లోనే తనకి సేఫ్టీ లేనప్పుడు ప్రతి గవర్నమెంట్ కాలేజ్లో ఇది ఒక సీరియస్ ఇష్యూ అవుతుంది. మాకు నైట్ డ్యూటీస్ చేసినప్పుడు మేము రెస్ట్ తీసుకోవడానికి అట్లీస్ట్ 1 to 2 hours rest తీసుకోవడానికి ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు మాకు. అంతెందుకు, ఇప్పుడు నేను నైట్ డ్యూటీ చేసినప్పుడు అరౌండ్ 3 o'clock 4 o'clockకి రెస్ట్ తీసుకోవడానికి ఇంటికి వెళ్తాను. నైట్ 3 o'clock 4 o'clockకి నేను ఒక్కదాన్ని ఇక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తాను. వెళ్ళేటప్పుడు నాకు చాలా భయం వేస్తుంది, అయినా కూడా వెళ్తాను. అదే ఇక్కడ నాకు ప్రాపర్